హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో బ్యూటిఫుల్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. అండ్ చాలా రోజుల తర్వాత అయితే నేను గోల్డ్ వీడియోతో మేము ముందుకు వచ్చానండి. ఈ వీడియోలో మంచి ఐటమ్స్ అయితే చూపిస్తాను. అండ్ చాలా బాగున్నాయి ఐటమ్స్ కూడా. అండ్ ప్రజెంట్ గోల్డ్ రేట్ కూడా చాలా ఉందండి, అసలు లక్ష దాటుతుంది. సో అలాంటప్పుడు ఎంత చిన్న ఐటమ్ అయినా కానీ గోల్డ్ వస్తువు అంటే చాలా ప్రీషియస్ కదా, చాలా బాగా అనిపిస్తుంది కదా. సో ఈ వీడియోలో అయితే నేను ఫస్ట్ ఇవి వచ్చేసి చెవుల మాటీలండి. సో మనము చెవులకి ఇయర్ రింగ్స్ పెట్టుకున్న తర్వాత పైన పెట్టుకుంటాం కదా, సో అవన్నమాట. ఇవి వచ్చేసి ఫ్రంట్ సైడ్ పెట్టుకునే మాటీలు. అండ్ ఇవి మల్టీ కలర్ లాగా ఉన్నాయండి. సో ఇవి వచ్చేసి వైట్, మెరూన్ అండ్ పచ్చళ్ళు కెంపులండి. సో వైట్ స్టోన్ అండ్ పచ్చల కెంపులతో వచ్చాయి. అండ్ సైడ్స్కి అయితే ఇవి చిన్న ముత్యాల డ్రాప్స్ లాగా వచ్చాయండి. మనం వాటి ప్లేస్లో గోల్డ్ మువ్వలు కూడా పెట్టుకోవచ్చు. బట్ ఈ వైట్ పర్ల్స్ చాలా లుకింగ్గా కనిపిస్తాయండి. అండ్ ఇవి మంచి బుట్టలకు కానీ చాందబలి ఇయర్ రింగ్స్ కానీ చాలా బాగా కనిపిస్తాయి. సో మాటీలు అంటే రెగ్యులర్ డిజైన్స్ కాకుండా ఇలా డిఫరెంట్ డిజైన్స్ కూడా ట్రై చేస్తే బాగుంటుంది. అండ్ రెగ్యులర్ అంటే కంప్లీట్గా గోల్డ్లో ఉండి పచ్చల కెంపులతో ఉంటాయి. బట్ ఈ విధంగా పర్ల్స్తో చాలా డిఫరెంట్గా ఉంటాయండి. సో ఇవి మల్టీ కలర్లో ఉన్నాయి కాబట్టి ఏ ఇయర్ రింగ్స్ పైకైనా పెట్టుకోవచ్చు. అలాగే ఏ శారీస్ పైకైనా మంచిగా మ్యాచ్ అవుతాయండి, పర్ల్స్ వచ్చాయి కాబట్టి. సో అలాగే కింద అడ్జస్ట్మెంట్ పర్పస్లో టూ రింగ్స్ ఇచ్చారు, ఎందుకంటే హైట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అంటే కొంతమందికి లూజ్ ఉంటాయి, కొంతమందికి టైట్ ఉంటాయి కదా. సో ఆ విధంగా మనము అడ్జస్ట్మెంట్ చేసుకోవడం కోసం ఒకే ఇంట్లో అందరూ యూజ్ చేసుకోవడానికి అయితే కింద మనము టూ రింగ్స్ పెట్టుకుంటే బాగుంటుంది. అండ్ ఓవరాల్గా లుక్ అయితే ఈ విధంగా ఉందండి. అండ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ డిజైన్. అండ్ ఇవి వచ్చేసి కంప్లీట్గా నైన్ వన్ సిక్స్ గోల్డ్ అండి. అంటే ninety one point six percentage of purity ఉంటుందన్నమాట. సో ప్రతిదానికి హాల్ మార్క్ ఉంటుందండి నైన్ వన్ సిక్స్ ఆర్నమెంట్స్కి. సో ఏ ఆర్నమెంట్కైనా మనము అంటే చిన్న షాప్స్లో తీసుకునేటప్పుడు కాస్త చెక్ చేసుకొని తీసుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ ఆ గ్రీన్ కలర్ స్టోన్ పైన ఉందండి హాల్ మార్క్ అయితే. సో మనం ఆర్నమెంట్స్ తీసుకునేటప్పుడు మనం ఆ హాల్ మార్క్ అనేది చెక్ చేసి తీసుకోవాలి. సో ఎలాగూ మనము రెడీమేడ్ షాప్లోనే తీసుకుంటున్నాం కదా అని బ్లైండ్గా అయితే తీసేసుకోవద్దు, చెక్ చేసుకోవాలి. అండ్ ఇవి వచ్చేసి నెక్స్ట్ టూ స్టెప్ బుట్ట అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వీటికి వచ్చేసి రెండు స్టెప్స్ వచ్చాయి బుట్టలు. అండ్ బుట్టలకి కింద పచ్చల కెంపుల డ్రాప్స్ అయితే వచ్చాయి. అండ్ ఫస్ట్ పైన మ్యాంగో వచ్చి దాని కింద రెండు పీకాక్స్ వచ్చాయి. ఆ తర్వాత రెండు బుట్టలు వచ్చాయండి. సో చాలా బాగుంది బుట్టలు కూడా. ఫస్ట్ పది పైది వచ్చేసి లిటిల్ బిట్ బిగ్ సైజ్లో ఉంది. అండ్ చిన్ కిందది వచ్చేసి లిటిల్ బిట్ స్మాల్ సైజ్లో ఉందండి. సో ఆ విధంగా సైజ్ వేరియేషన్స్తో బుట్టలు డబల్ స్టెప్ కానీ ట్రిపుల్ స్టెప్ కానీ ఉంటే చాలా బాగుంటాయి. అండ్ ఈ విధంగా అయితే ఉందండి. సో ఇవి ఇందాక చూపించిన మాటిలకైతే ఇవి పేరప్ చేసుకుంటే చాలా బాగా కనిపిస్తాయి. అండ్ ఇవి వచ్చేసి ట్వెల్వ్ గ్రామ్స్ అండి. సో చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మళ్ళీ పైన బుట్టకేమో గ్రీన్ కలర్ అంటే పచ్చలు అయితే వచ్చాయి. అలాగే కింద బుట్టకేమో కెంపులు వచ్చాయి, స్టోన్స్. సో మనము ఇది కూడా చెక్ చేసుకొని తీసుకోవాలి. మనం గోల్డ్ షాప్లో తీసుకునేటప్పుడు పచ్చలు కెంపులు మాత్రమే తీసుకోవాలండి. అంటే స్టోన్స్ మాత్రం ప్రిఫర్ చేయకూడదు. స్టోన్స్ అంటే అవి తక్కువ క్వాలిటీ ఉంటాయి, పచ్చలు కెంపులు అయితే మంచి క్వాలిటీగా ఉంటాయి అన్నమాట. సో అది. అలాగే నెక్స్ట్ ఇది వచ్చేసి నెక్లెస్ అండి. ఇది చాలా కొత్త మోడల్ అండ్ చాలా బాగుంది. అండ్ దీనికి కూడా పచ్చల కెంపులు వచ్చాయి పైన. సో అలాగే కింద వైట్ కలర్ స్టోన్స్ వచ్చాయి. సో ఇందాక చూపించిన మాటీలు ఉన్నాయి కదా, ఈ సెట్ పైకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. అలాగే కింద ఏమో ఒక బొట్టులాగా వచ్చి రౌండ్గా కింద మళ్ళీ గోల్డ్ డ్రాప్స్ అయితే వచ్చాయండి. ఇది వచ్చేసి కంప్లీట్గా థర్టీ గ్రామ్స్. చాలా అంటే చాలా బాగుంది. అలాగే దీన్ని ఎటంటే అటు ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. అంటే మనం ఎటైనా క్యారీ చేసేటప్పుడు ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. పెద్ద పెద్ద బాక్సులలో తీసుకెళ్ళనక్కర్లేదు. సో ఈజీగా ఫోల్డ్ చేసి తీసుకోవచ్చు అనమాట, తీసుకెళ్ళిపోవచ్చు. సో లాంగ్ జర్నీస్ చేసే వాళ్ళకి ఇలాంటివి అయితే బెస్ట్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది డిజైన్. అలాగే ఇక్కడ చూడండి, దీనికి నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్ వచ్చేసి అక్కడ హుక్ దగ్గర ఉంది. సో కొన్నింటికైతే మధ్యలో కూడా ఇస్తారు నెక్లెస్కి హాల్ మార్క్ అనేది. సో ఈ విధంగా సెట్ లాగా అయితే పెట్టుకోవచ్చు. సో అంటే పచ్చల కెంపులు వచ్చేసరికి మనం దేన్నైనా పేరప్ చేసి పెట్టుకోవచ్చు. సో ఇందాక చూపించిన త్రీ ఐటమ్స్ కలిపి ఒకే మనము సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. అలాగే మన ఛానల్లో ఇలాంటి గోల్డ్ వీడియోస్ అయితే చాలానే ఉన్నాయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు ఇంకా చూడనట్లయితే ఒకసారి gold jewellery and gold collection అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీరు చూసేయచ్చు. అండ్ ఓల్డ్ కలెక్షన్ నుంచి ప్రజెంట్ కలెక్షన్ వరకు మీరంతా చూసేయచ్చు. అండ్ ఇది వచ్చేసి చాంద్బలి అండి. సో ఈ నెక్లెస్ పైకి ఈ చాంద్బలీస్ కూడా సెట్ చేసుకోవచ్చు అని నేనైతే చూపిస్తున్నాను. ఈ చాంద్బలీస్ కూడా మంచిగా ఉంటాయి. సో ఇవి వచ్చేసి టెన్ గ్రామ్స్ అనమాట. సో దీంట్లో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి పచ్చల కెంపులు కాదండి, ఇవి వచ్చేసి స్టోన్స్. సైడ్లకు ఉన్నవన్నీ వచ్చేసి స్టోన్స్.
సో ఇందులో ఏదైనా మీకు డిజైన్ నచ్చి ఏదైనా అంటే ప్రజెంట్ తీసుకుందాం అనుకుంటే మీరు కస్టమైజేషన్ చేసుకొని తీసుకోవచ్చు అన్నట్లుగా ఒక ఐడియా ఉంటుంది అన్నట్లుగా నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching. That's all for today. Bye bye. See you next video.